ఈ దేశంలో పుట్టి ఇక్కడ గాలి పీల్చుకొని ఇక్కడ తిండి తింటూ ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసేటటువంటి సన్నాసులు చాలామంది ఉన్నారు మన చుట్టూత. మీడియా రూపంలో, మేధావుల రూపంలో, పుస్తకాలు రాసే కవుల రూపంలో, ఉపాధ్యాయుల రూపంలో, డాక్టర్ల రూపంలో, యాక్టర్ల రూపంలో. ఒకటేంటి, ఆ చిట్టా విప్పితే సంవత్సరం పట్టుద్ది చదవడానికి. ఇన్ని గంజాయి మొక్కలు, ఇన్ని విషపు మొక్కల మధ్య మనం బ్రతుకుతున్నాం. ఇప్పటికన్నా అవేర్ అవ్వకపోతే ఇంకా ఎప్పటికీ కూడా మనకి మంచి రోజులు రావు. మళ్ళీ మనం బానిసలమైపోతాం పక్కాగా. వీళ్ళ ట్రాప్లో పడి, వీళ్ళ అజెండాలో పడి, వీళ్ళ నెరేటివ్స్కి గనక మనం బుక్ అయితే. అయితే వీళ్ళందరూ కూడా ఎవరి కష్టం మీద, ఎవరి ప్రాణార్పణం మీద ఇలా బ్రతుకుతున్నారు అనే దానికి అద్దం పట్టేలాగా ఒక మంచి పోస్ట్ Srihari Mangalampalli గారు వ్రాశారు. యాజ్ it ఈజ్గా మీకు చెప్తాను. ఇదేంటంటే సారాంశం, అడవిలో ఉన్న మావోలకు ఇక్కడున్న అర్బన్ నక్సల్స్, ఇక్కడున్న మావోలు రాస్తున్న ప్రియమైన లేఖ, ప్రేమ లేఖ. ప్రతి పదాన్ని దయచేసి వినండి, ఆలోచించండి. డియర్ కామ్రేడ్స్, ఎవరు రాస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ నక్సల్స్ అడవి మావోలకు రాస్తున్నారు. డియర్ కామ్రేడ్స్, అడవుల్లో తిరిగే మావోయిస్టులారా, బాధ సర్ప ద్రష్టుల్లారా, ఏదో విధంగా అడవుల్లోనే చచ్చిపోండి. మైదానాల్లోకి పట్టణాల్లోకి వచ్చి కొత్తగా మాకు పోటీగా తయారు కావద్దు. ఇప్పటి వరకు మేము నిర్మించుకున్న ప్రజాక్షేత్రంలో పోరాట యోధులు, అవార్డు వాపసీలు, ప్రజాసంఘ భవన నిర్మాతలు, ప్రగతిశీలవతులు అనే మా ఇమేజులు డ్యామేజులు చేయటానికి ఊరికే రావద్దు. ఏం ఆ మాత్రం ప్రాణాలు పోగొట్టుకుని అమరవీరుల్లాగా స్థూపాలు పెట్టించుకుని జోహార్ జోహార్ విప్లవం వర్ధిల్లాలి కామ్రేడ్ అంటూ నినాదాలు ఇప్పించుకోలేరా? ఇన్నాళ్ళు ఇన్నేళ్లు ఓపిక పట్టి సాయుధ పోరాటం చేసిన వాళ్ళు ఓ ఎన్కౌంటర్ వరకు ఎదురు చూడలేరా? అయినా అడవులు ఎంత సుందరమైనవి, మీరంతా అక్కడ అలా ఉంటేనే కదా ఇక్కడ మేమంతా కవితలో కథలో రాసుకుంటూ సుందర భవనాల్లో విహరించగలిగేది. ఈ మాత్రం లాజిక్ కూడా పట్టుకొని మీరు ఒక ఉద్యమకారులేనా? మావోను మార్క్స్ను ఏమర్థం చేసుకున్నట్లు? పోరాడితే పోయేదేముంది, బొక్కలో ప్రాణం తప్ప. ఒక బాధ మాత్రం ఉంటుంది, మీరు అక్కడుంటేనే మాకిక్కడ ఈ మాత్రం సంపాదన, దానిని కూడా దక్కనివ్వని లొంగిపోయే మీ ఆత్రం మావో సూత్రాలకు విరుద్ధమని మన రంగనాటకమ్మ ఎన్ని వ్యాసాలు వ్రాయలేదు. ఆంధ్రజ్యోతి అడవుల్లోకి రాదా? అయినా కొందరు మా బాధను అర్థం చేసుకోకుండా పల్లికలించుకుంటూ వంగిపోతూ ఉన్నారు. అయినా డియర్ కామ్రేడ్స్, మాకు మాత్రం కొత్త పోరాట పంథాలు ఎన్ని లేవు. ఒక పాలస్తీనా సంఘీభావం, లేదా ఒక పాకిస్తానీ లొంగిభావం, లేదా మీ నెట్వర్క్ లోకల్. ఇప్పుడు అర్బన్ నక్సల్స్గా మా నెట్వర్క్ విశ్వవ్యాప్తం. గంజాయి నుంచి రెసిన్ తీసే వాళ్లతోనూ, ఎంతటి డాక్టరు సైంటిస్టు అయినా కూడా తుగ్రవాదిగా మార్చగలిగే వాళ్లతోనే మాకు కంచం మంచం పొత్తు ఏర్పరచుకుంటే మీరు ఒక లెక్క.
మర్యాదగా చెబుతున్నాం, మా దందాలోకి మీరు వద్దు, రావద్దు. ఇప్పటి వరకు మీ తుపాకీ వల్ల ఉప్పు తిన్న కృతజ్ఞతతో ప్రేమతో చెబుతున్నాం. ఈ ప్రజారణ్యం ఘోరంగా ఉంటుంది, నిచ్చెన మెట్ల సమాజం, అందులోనూ మనువాదులు రాజ్యమేలుతున్న సమయం. ఇక్కడ మీరు ఇమడలేరు. బలుసాకు తినైనా ఎన్కౌంటర్ అయ్యే వరకు అక్కడే ఉండిపోండి. లొంగి ఏం చేస్తారు? ఒక హెడ్మాను చూడండి. ఇప్పుడు అతనికి మన నెట్వర్క్ పత్రికల్లో, ఎర్రగొట్టం ఛానల్స్లో ఎంతటి అమరగౌరవం. ఇంకా అతడు ఎప్పటికీ విప్లవ ప్రతిఘాత శక్తి కాలేడు కామ్రేడ్స్, కాలేడు. చివరాఖరిగా తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు మాకిస్తున్న గౌరవం చూసి మోసపోకండి కామ్రేడ్స్. ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన గద్దర్ అవార్డ్స్ చూసో, కొత్వాల్ మన స్వతంత్ర ఆడ జర్నలిస్టులను తండ్రిలా అక్కున చేర్చుకుని ట్రోలింగ్ మెసేజ్లు చూసి ఆదరించిన విషయం చూసో భ్రమపడకండి కామ్రేడ్స్. మీకు తెలియనిది ఏముంది? రాజ్యం ఒక బూటకం, ఈ జీవితం ఒక నాటకం. ఈ ప్రజారణ్యంలో జీవించడం అంటే బూటు నాకడం కాదు కామ్రేడ్స్, కాదు. దయవుంచి అక్కడే అంటూ ఇట్లు నభై విప్లవ ప్రతీఘాత వేదిక అంటూ ముగించారు. ఇది చాలా అర్థవంతమైనటువంటి ఒక వ్యాసముగా పరిగణించవచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం కూడా. మీకేమనిపిస్తుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.